హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త sbi అకౌంట్ ఉన్న వారందరికీ కూడా sbi మరో గుడ్ న్యూస్ చెప్పింది. రేపటి నుంచే అమలు మరో కొత్త పథకం అయితే కనుక మొత్తం అందరికీ కూడా, ముఖ్యంగా సామాన్య ప్రజలందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. sbi ఇంకా మరొక కొన్ని కొత్త పథకాలతో అయితే ముందుకు వచ్చేసింది. వివరాలు చూస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరింత మంది డిపాజిటర్లను ఆకర్షించే ప్రయత్నంలో భాగంగా రికవరింగ్ డిపాజిట్లు, అలాగే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ సిప్ వంటి వినూత్న పథకాలను పరిచయం చేయనుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఎదగాలనుకునేవారు కొన్ని విభిన్న పెట్టుబడుల ఎంపిక కోసం చూస్తుంటారు. అలాంటి కస్టమర్ల అభివృద్ధి కోసం sbi చర్యలు తీసుకుంటోందని చైర్మన్ సిఎస్ శెట్టి పేర్కొన్నారు. ముఖ్యంగా చూస్తే ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్న క్రమంలో చాలా మంది పొదుపు చేయడం లేదా పెట్టుబడులకు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తున్నారు. అయితే పెట్టుబడులు పెట్టే ప్రతి ఒక్కరూ కూడా లాభాలనే కోరుకుంటారు కాబట్టి రిస్క్ ఉన్న వాటికంటే కూడా వారి పెట్టుబడులకు అధిక లాభాలు వచ్చే రంగాల వైపే సుముఖత చూపుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి కోసం కొత్తగా బ్యాంకింగ్ సేవలను ప్రవేశపెడతారని సిఎస్ శెట్టి అన్నారు. కస్టమర్ల కోసం ఫిక్స్డ్ డిపాజిట్స్, రికవరింగ్ డిపాజిట్స్, అలాగే సిప్ పెట్టుబడుల కాంబోతో కొత్త సర్వీస్ తీసుకురావాలనే ఆలోచనలో sbi ఉన్నట్లు సిఎస్ శెట్టి వెల్లడించారు. ఈ ఆవిష్కరణలు మొత్తం కూడా యువ కస్టమర్లను, ముఖ్యంగా జెన్ జెడ్ తరాన్ని ఆకర్షించడానికి ఉద్దేశించినట్లుగా పేర్కొన్నారు. డిపాజిట్లను పెంచడంతో పాటు దేశవ్యాప్తంగా కూడా నెట్వర్క్ను పెంచడానికి కూడా యోచిస్తున్నట్లు sbi చైర్మన్ వివరించారు. డిపాజిట్ సమీకరణలో కస్టమర్ సర్వీస్, వడ్డీ రేట్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని చెప్పారు. కాబట్టి సమతుల్య వడ్డీ రేట్లు, ఉన్నతమైన కస్టమర్ సేవను అందించడంపైనే sbi దృష్టి ఉంటుందని సూచించారు. ఇక డిజిటల్ బ్యాంకింగ్ రంగంలో కూడా గణనీయమైన పురోగతి సాధించిన sbi ప్రతిరోజు యాభై వేల నుంచి అరవై వేల అరవై వేల వరకు సేవింగ్స్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేస్తుందని చెప్పారు. ఇక త్వరలోనే మొత్తం అన్నీ కలిపి ఆర్డీలు, అలాగే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాను, ఈ సిప్పు ఇలాంటి అన్ని కలిపి ఒక కొత్త ప్లాన్ అయితే తీసుకురాబోతున్నారు.